Hi అందరికీ, లాస్ట్ వీడియోలో మనం ట్రైసెప్ అంటే ఏంటో తెలుసుకున్నాం కదా. మన home workout సిరీస్లో మరి home workouts కూడా చెప్పాలి కదా. అందుకని ఈ వీడియోలో మనం ట్రైసెప్ సంబంధించిన home workouts ఇంట్లో ఉండి ఎలా చేసుకోవాలో చూద్దాం. సో this is Jagadish, మీరు చూస్తున్నారు జేకే ఫిట్నెస్ ఫ్యాషన్ ఛానల్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే నేను పెట్టిన వీడియోస్ ఇమీడియట్గా మీ మొబైల్కి నోటిఫికేషన్కి వచ్చేస్తాయి. అప్పుడే నా వీడియోస్ మీరు కంటిన్యూస్గా డైలీ వాచ్ చేసి మీరు కూడా ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు. మరి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's jump into the video. అబ్బా, లాస్ట్ వీడియోలో మనం ట్రైసెప్ అంటే ఏంటో తెలుసుకున్నాం కదా ఆల్రెడీ, ఏ పార్ట్ ఎలా ఉంటుందని. సో మనకి ట్రైసెప్ అంటే దీన్ని లేటరల్ హెడ్ అంటారు, దీన్ని లాంగ్ హెడ్ అంటారు, దీన్ని మీడియల్ హెడ్ అంటారు. ఇనిషియల్గా ట్రైసెప్లో ఉన్న 3 మజిల్స్కి కూడా మనం కొన్ని ఎక్సర్సైజ్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి బెంచ్ డిప్స్. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో ఉండే ఒక చైర్ని తీసుకొని ప్రాపర్గా అడ్జస్ట్ చేసుకొని మీ హ్యాండ్స్ని దాని మీద పెట్టి మీరు ముందు మీ పోస్చర్ని పర్ఫెక్ట్గా పెట్టారో చెక్ చేసుకొని మీ ట్రైసెప్ని టైట్ చేసి అప్పుడు స్లోగా దిగండి. ఇలా ఒక 3 to 4 sets 15 to 20 repetitions చేయండి. సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసి డైమండ్ పుషప్స్. అందరికీ తెలిసిందే, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. డైమండ్ పుషప్స్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు. బట్ ఈ డైమండ్ పుషప్స్ మనం ప్రాపర్గా చేయాలి. మనం చేసేటప్పుడు ఎప్పుడు కూడా ట్రైసెప్స్ని టైట్ చేస్తే మనకు ట్రైసెప్ అనేది బాగా ఇన్వాల్వ్ అవుతుంది. లేదంటే మళ్ళీ చెస్ట్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ట్రైసెప్ని బాగా టైట్ చేసి అప్పుడు మీరు కిందకి పైకి లాగండి. ఇది కూడా ఒక 3 to 4 sets 15 to 20 repetitions try చేయండి. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి ట్రైసెప్ ఎక్స్టెన్షన్స్. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నా దగ్గర ఎటువంటి ఎక్విప్మెంట్ లేదు అంటే సేమ్ వీడియోలో చూపించినట్టే ఒక బ్రిక్ తీసుకొని మీ బాడీని మరీ పైకి పెట్టకుండా, మీ బాడీని మరీ కిందకి పెట్టకుండా సేమ్ మిడిల్లో పెట్టి మంచి పోస్చర్లో నుంచొని వీడియోలో చూపించినట్టే ఎక్సర్సైజ్ అనేది ట్రై చేయండి. ఏదైనా ఒక చైర్ది మీరు సపోర్ట్ తీసుకొని అయినా వర్కౌట్ పర్ఫామ్ చేయొచ్చు, పర్లేదు. లేదు నా దగ్గర ఒక డంబుల్ ఉందంటారా, మీ చేతిని డంబుల్కి చివరన పట్టుకొని వెనక్కి పుష్ చేయండి వీడియోలో చూపించినట్టు. అప్పుడైతే మీ ట్రైసెప్కి బాగా ఎఫెక్టివ్గా పడుతుంది. లేదు నా దగ్గర బ్రిక్కు లేదు డంబులు లేదంటే మన అందరూ స్టూడెంట్సే కాబట్టి బరువైన బుక్స్ ఉంటాయి మన దగ్గర. ఆ బరువైన బుక్స్ అయినా మనం వర్కౌట్ పర్ఫామ్ చేయొచ్చు. సేమ్ వీడియోలో చూపించినట్టే చేయండి. ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి single hand overhead tricep extension. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మంచిగా ఓ బ్రిక్ ఓ చేతిలో తీసుకొని వర్కౌట్ని నీట్గా వీడియోలో చూపించినట్టే పర్ఫామ్ చేయండి.
మంచిగా ఓ చేతిలో ఒక సెట్ కంప్లీట్ అయిన తర్వాత వేరే చేతికి షిఫ్ట్ చేసి సేమ్ వీడియోలో చూపించినట్టే వర్కౌట్ పర్ఫామ్ చేయండి. ఎన్ని సెట్స్ పర్ఫామ్ చేయాలంటే ఒక 3 to 4 sets per each hand చేసి ఒక్కో సెట్కి 15 to 20 repetitions చేయండి. ఒకవేళ మీ దగ్గర ఒక సెట్ ఆఫ్ డంబుల్స్ ఉంటే డంబుల్ని చివరన పట్టుకొని సేమ్ వీడియోలో ఎలా అయితే పట్టుకున్నారో అలా పట్టుకొని సేమ్ వీడియోలో ఎలా అయితే పర్ఫామ్ చేస్తున్నానో అలాగే పర్ఫామ్ చేయండి. బట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు పైకి పుష్ చేసినప్పుడు ఒక్క సెకండ్ అక్కడ హోల్డ్ చేసి రిలీజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మా దగ్గర బ్రిక్స్ లేవు, డంబుల్స్ లేవు, బుక్స్ మాత్రమే ఉన్నాయంటే బుక్స్తో కూడా పర్ఫామ్ చేయండి, సేమ్ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా. ఫిఫ్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి double hand overhead tricep extension. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర ఒక సెట్ ఆఫ్ బ్రిక్స్ ఉన్నాయనుకోండి, సేమ్ వీడియో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే పెట్టి అలాగే వర్కౌట్ పర్ఫామ్ చేయండి. ఒకవేళ మీ దగ్గర డంబుల్ అవైలబుల్గా ఉంటే అది కూడా సేమ్ వీడియో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే పర్ఫామ్ చేయండి. బట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ చేతుల్ని మరీ బయటికి ట్విస్ట్ చేయకూడదు, మరీ లోపలికి ట్విస్ట్ చేయకూడదు. ఒకవేళ మీ దగ్గర మంచి దల్సర్గా ఉన్న బుక్ ఉందనుకోండి, దాంతో పర్ఫామ్ చేయండి ఎక్సర్సైజ్. ఇప్పటి వరకు చెప్పిన అన్ని ఎక్సర్సైజ్లో కూడా పుష్ చేసిన తర్వాత ఒక్క సెకండ్ ఇక్కడ హోల్డ్ చేయండి. హోల్డ్ చేసి అప్పుడు స్లోగా రిలీజ్ చేయండి. మళ్ళీ ఇక్కడ పుష్ చేసిన ఒక్క సెకండ్ ఇక్కడ హోల్డ్ చేసి మళ్ళీ రిలీజ్ చేయండి. ఇదైనా కానీ పుష్ చేసినప్పుడు ఇక్కడ ఒక్క సెకండ్ హోల్డ్ చేసి అప్పుడు రిలీజ్ చేయండి. ఇదైనా కానీ పుష్ చేసినప్పుడు ఒక్క సెకండ్ హోల్డ్ చేసి అప్పుడు మళ్ళీ రిలీజ్ చేయండి. అప్పుడైతే మీ ట్రైసెప్ అనేది టైట్ అయ్యి మీ ఫంక్షనింగ్ బాగుంటుంది. ఈ సజెషన్ ఫ్రమ్ my side ఏంటంటే, ట్రైసెప్ అనేది మీ ఆర్మ్స్లో మంచిగా లుక్ ఇచ్చే పార్ట్ అదే. మీకు మంచి డిఫైన్ లుక్ అనేది ఇవ్వాలంటే, బయటకు అక్కడికి వెళ్ళినప్పుడు మీ ఆర్మ్స్ అనేది బాగా కనపడాలంటే మీ బైసెప్స్ కన్నా మీ ట్రైసెప్ అనేది వెల్ డెవలప్డ్గా ఉంటే మీ లుక్ అనేది బాగుంటుంది. సో ట్రైసెప్ని మాత్రం స్కిప్ చేయకండి. ట్రైసెప్ని మంచిగా మీరు బిల్డ్ చేస్తేనే మీ ఆర్మ్స్ అనేవి మంచిగా కనపడతాయి. ఎవరైతే ఫిట్నెస్ స్టార్ట్ చేయాలని ఇనిషియల్ స్టేజ్లో ఉంటారో, మీరు బిగినర్ అయితే మీరు హోమ్ వర్కౌట్ సిరీస్ కోసం వెతుకుతూ ఉంటారు. మన ఛానల్లో హోమ్ వర్కౌట్ సిరీస్ పెడుతూ ఉంటాను కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ప్రతి మజిల్కి క్లారిటీగా ఎలా చేయాలి ఏంటి అని ఇన్ఫర్మేటివ్గా మంచిగా చెప్తాను. మంచిగా మీరు ఇంట్లో ఉంటే కొంతకాలం వరకు ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు. ఆ తర్వాత బాగా మీ బాడీ అలవాటు పడ్డ తర్వాత కావాలంటే జిమ్కి వెళ్ళొచ్చు. సో మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బటన్ ఆన్లో పెట్టుకుంటే ఇమీడియట్గా నేను పెట్టిన వీడియోస్ ఇమీడియట్గా మీ మొబైల్లో నోటిఫికేషన్ అనేది వచ్చేస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఫైనల్లీ అందరూ బాగుండాలి, అందరూ ఫిట్ అండ్ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ this is Jagadeesh signing off. Bye bye.